ఢిల్లీ మద్యం కేసులో మార్చి 15న అరెస్టైన బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవిత మంగళవారం రాత్రి 9 గంటలకు తీహార్ జైలు నుంచి విడుదలయ్యారు. సుప్రీంకోర్టు ఆమెకు బెయిలు ఇచ్చిన నేపథ్యంలో సంబంధిత అధికార లాంఛనాలన్నీ పూర్తి చేసుకుని బిగించిన పిడికిలిని గాల్లో ఊపుతూ జైలు నుంచి అడుగు బయటపెట్టారు. తన కోసం వేచి చూస్తున్న కుమారుడు ఆదిత్య, భర్త అనిల్ కుమార్, సోదరుడు కేటీఆర్ని ఆలింగనం చేసుకుని భావోద్వేగానికి లోనయ్యారు. మాజీ మంత్రి హరీష్ రావు, ఎంపీ కేఆర్ సురేష్ రెడ్డిలు ఆమెని ఓదార్చారు. ఢిల్లీకి పెద్ద ఎత్తున తరలివచ్చిన బీఆర్ఎస్ నాయకులు, ఎమ్మెల్యేలు, మాజీ ఎమ్మెల్యేలు, మాజీ మంత్రులు, ఎంపీలు ఆమెకు బాణాసంచా, డప్పు మోతల మధ్య స్వాగతం పలికారు. తర్వాత ఆమె వాహనం ఎక్కి చెమర్చిన కళ్లతో జై తెలంగాణ నినాదం చేసి మీడియా ప్రతినిధులతో మాట్లాడారు.
ఇక్కడికి వచ్చినటువంటి బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలకు అందరికీ, మీడియా మిత్రులకు హృదయపూర్వకంగా నమస్కారం. 18 సంవత్సరాలు నేను రాజకీయాల్లో ఉన్నాను. ఎన్నో ఎత్తుపల్లాలు చూశాను. కానీ పర్సనల్ గా నాకైనా నా కుటుంబానికైనా ఒక తల్లిగా పిల్లల్ని వదిలి 5.5 నెలలు ఉండడం అన్నది చాలా ఇబ్బందికరమైన విషయం. ఇటువంటి ఇబ్బందులకు నన్ను, నా కుటుంబాన్ని పాలు చేసిన వారికి తప్పకుండా వడ్డీ సమేతంగా చెల్లిస్తాం. సమయం వస్తుంది, తప్పకుండా చెల్లిస్తాం. అదేవిధంగా ఇటువంటి కష్ట సమయంలో మాకు, మా కుటుంబానికి తోడున్నటువంటి వారందరికీ హృదయపూర్వకంగా పాదాభివందనాలు తెలియజేస్తా ఉన్నాము. అందరికీ కూడా ధన్యవాదాలు. आप सभी को मेरा धन्यवाद. आप सभी को मेरा धन्यवाद. 5.5 महीने के बाद आज फैमिली से, मेरे बेटे से, पति से, मेरे भाई से, सबसे मिलके थोड़ा हम भावुक हो गए हैं, लेकिन इस स्थिति के लिए जो